M NEWS కి స్వాగతం. పురుషోత్తపట్నం ప్రాజెక్టు ద్వారా గోదావరి ఏలేరు జలాల అనుసంధానంతో పిఠాపురం నియోజకవర్గం అంతా పండించిన పంటలతో సస్యశ్యామలం అవుతుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. కిర్లంపూడి మండలం కృష్ణాపురం వద్ద గోదావరి ఏలేరు జలాలు అనుసంధానమయ్యే ప్రాంతాన్ని రైతులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ పరిశీలించారు. ఉప్పొంగి పారుతున్న ఏలేరు గోదావరి జలాలను చూసిన వర్మ ఆనందంతో పరవశించి గోదావరి ఏలేరు జలాన్ని సేవించిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
వాటర్ ఇబ్బంది అని రైతులు ప్రెజరున్ను, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో అలాగే పవన్ కళ్యాణ్ గారు పురుషోత్తపట్నాన్ని స్టార్ట్ చేయాలి. గత ప్రభుత్వంలో ఈ ప్రాజెక్ట్ని ఆపేశారు. 1650 కోట్లతో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇది పోరాడి తెచ్చాను చంద్రబాబు నాయుడు గారు. హడ్డిల్స్ ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నా సరే రైతుల కోసం ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు ఇమీడియట్గా. ఆ సిస్టంలో వాటర్ జర్నీ టైం కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు రామవరానికి వాటర్ అందుకుంది. మన కాలువకి తిమ్మాపురం దగ్గర ఒక 800 క్యూసెక్ డైవర్షన్ అవుతుంది. ఈవేళ ట్రయల్ రన్ ఏమో ఏలేశ్వరం రిజర్వాయర్కి, ఏలేరు రిజర్వాయర్కి ట్రయల్ రన్ జరుగుతూ ఉంది. మధ్యలో ఉన్న అడ్డిల్స్ కానీ చిన్న చిన్న రిపేర్స్ కానీ చూసుకుంటున్నారు. 2 రోజుల్లో 1000 క్యూసెక్ పంపింగ్ అవుతుంది. 10 పంపులు కలిసి టోటల్గా 3500 క్యూసెక్స్కి డిజైన్ చేశారు. అందులో ఏలేరు ప్రాజెక్టు పంపింగ్కి 14 నుంచి 1500 cusec pumping. Yeleru project capacity వచ్చేసరికి 24.11 TMC. మేము ఉన్నప్పుడు ఇదివరకు 23 TMC వరకు తీసుకుని 23, 23, 1 TMC inflow ఏదైనా వచ్చినా, సడన్ ఫ్లడ్ ఏదైనా వచ్చినా ప్రాజెక్ట్ ఇబ్బంది పడకుండా కింద ఫ్లడ్ వలన నష్టం జరగకుండా ఉండడానికి 1 TMC gap maintain చేసుకుంటూ వెళ్ళాం. ఇప్పుడు ఫ్లడ్ ఉంది కాబట్టి దగ్గర దగ్గర 40,000 50,000 క్యూసిక్ గోదావరికి వస్తుంది, ఒక 30,000 సముద్రంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి పంపింగ్ ఈ 3 నెలలు చేసుకుంటే రిజర్వాయర్ నిండుద్ది అన్న ఒక ఆలోచనతో అధికారులందరూ కరెక్ట్గా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ మన యేసుబాబు గారు, ఈఈ గారు, డిఈ గారు అందరూ కూడా టీం బ్రహ్మాండం పనిచేస్తున్నారు. మేము ఎందుకు వచ్చామంటే ఇది వాటర్ వస్తుందా లేదా తెలుసుకోవాలని చెప్పొచ్చు. ఎంచేదంటే ఇంకా పిఠాపురానికి ఎంటర్ అవ్వలేదు. పిఠాపురానికి ఏదైతే వంతుల వారీ ఉందో వంతుల వారీగా ఇచ్చి ఎంటర్ చేయాలి. అది కూడా జర్నీ టైము, నీరు ప్రయాణించే టైము పిఠాపురానికి సంబంధం లేదు. దివిలి దగ్గర ఏదైతే మౌత్ ఉందో అక్కడ రిసీవ్ చేసుకుని వాటర్ రిసీవ్ చేసుకునే కెనాల్ ఏదైతే ఉందో దివిలి దగ్గర సిస్టమ్, అక్కడి నుంచి పిఠాపురం వంతు టైము కౌంట్ అవుతుంది. ఇది ఇదివరకు కలెక్టర్ గారి దగ్గర నేను ఉన్నప్పుడు మీటింగ్ వేసి అన్నీ మాట్లాడి అన్నీ కూడా ఇరిగేషన్ వాళ్ళ దగ్గర మినిట్స్ ఉన్నాయి. దాని ప్రకారం టైలాండ్ కాబట్టి పిఠాపురం కోసమే పురుషోత్తపట్నం తెచ్చాము. మెయిన్ పిఠాపురం కాన్సెప్ట్ శంకుస్థాపన కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడే చేశారు. అంచేత వాటర్ మేనేజ్మెంట్ చక్కగా చేయాలని. ఇప్పుడు వీళ్ళు ఇబ్బంది లేదు, ఇప్పుడు పంపింగ్ ఇబ్బంది లేదు. ఇబ్బంది వల్ల మన ప్రాజెక్ట్ నుంచి, ఏలేరు ప్రాజెక్ట్ నుంచి, అలాగే తిమ్మాపురం ఇక్కడి నుంచి వెళ్ళేది డైవర్షన్, వంతుల వారి డైవర్షన్. మాకావనండి, అందరు రైతులు బాగోవాలి, అన్ని నియోజకవర్గాల రైతులు బాగోవాలి. ఎవరికన్నా వాళ్ళ టైం ప్రకారం సఫిషియంట్ వాటర్ పంపించవలసిన బాధ్యత ఏలేరు డివిజన్ యొక్క ఈఈదిని ఆ స్టాఫ్ది ఉంది. కాబట్టి మీరు కూడా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర రెంచులు పెట్టకుండా, ఎంచేదంటే మళ్ళీ అవినీతి స్టార్ట్ అవుతుంది. ఎకరానికి 600, 700 కంటిన్యూగా గత ప్రభుత్వంలో చేశారు. ఆ రెంచెస్ కూడా ఏఈలు కంట్రోల్లో పెట్టి ఎక్కడికక్కడ వాటర్ మేనేజ్మెంట్ చేయాలని చెప్పి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. ఇక్కడ వరకు అయితే చక్కగా వచ్చింది. అక్కడ కూడా 2 రోజుల్లో స్ట్రీమ్ లైన్ అవుద్ది. ఒక 2 రోజుల్లో పిఠాపురంలో ఏలేరు గోదావరి అనుసంధానం చేసిన 2 వాటర్లో కలిపి పరవళ్ళు తొక్కుద్దని చెప్పి తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.